వినాయకోత్సవాల సందర్భంగా కూకట్పల్లి జోన్లో పలు చెరువులను, బేబీ పాండ్ల వద్ద ఏర్పాట్లను, పలు అభివృద్ధి పనులను పరిశీలిస్తున్న greater Hyderabad municipal corporation mayor Gadwal Vijayalakshmi. Kukatpally జోన్లోని హస్మత్పేట్ లేక్ వద్ద బేబీ పాండ్లను జోనల్ కమిషనర్, కార్పొరేటర్లతో కలిసి వినాయక నిమజ్జన ఏర్పాట్లను పరిశీలించిన మేయర్. ప్రగతి నగర్, ఐడియల్, లింగం చెరువు, కొత్త చెరువులు, బేబీ పాండ్స్ వద్ద నిమజ్జన ఏర్పాట్లను పరిశీలించి తగు సూచనలు చేసిన మేయర్. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని సౌకర్యాలు, ఏర్పాట్లను సోమవారంలోగా పూర్తి చేయాలని అధికారులకు ఆదేశించారు. చెరువులు, బేబీ పాండ్స్ వద్ద అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భద్రతా చర్యలు తీసుకోవాలని అధికారులకు ఆదేశాలు. వాహనాల పార్కింగ్ కి ఇబ్బంది లేకుండా చూడాలని, బేబీ పాండ్స్ చుట్టూ బారికేడ్స్ ఏర్పాటు చేయాలని అధికారులకు ఆదేశాలు. నిమజ్జనం చేసిన విగ్రహాలను సాంప్రదాయ పద్ధతిలో తొలగించే విధంగా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. అందుకు పాల్గొన్న సిబ్బందికి అవగాహన కల్పించాలని కోరిన మేయర్ గద్వాల్ విజయలక్ష్మి. అంతరాయం లేకుండా విద్యుత్ సరఫరా, లైటింగ్, మొబైల్ టాయిలెట్స్, తాగునీరు, హెల్త్ క్యాంప్, హెల్ప్ డెస్క్, అవసరమైన కరెన్సీ ఏర్పాటు చర్యలకు తీసుకోవాలని మేయర్ ఆదేశాలు.